తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం బాబానగర్ గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ త్రినాథరావు, డిప్యూటీ తహసీల్దార్ ఎం సూరిబాబు, గ్రామ పెద్దలు అంబేద్కర్ ఆశయ జెండాను ఆవిష్కరించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ చేసిన సేవలను గురించి మాట్లాడారు. అక్కడి నుండి సుంకరపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని పురవీధుల్లో భారీ ఊరేగింపు నిర్వహించారు. గారడీ నృత్యాలతో సందడి చేస్తూ పండగ తరహాలో ఉత్సాహంగా యువత ఆనందోత్సవాల నడుమ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. బాబానగర్ గ్రామంలో సాయంత్రం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో గాయకులు అంబేద్కర్, భావజాల ప్రచారకులు రేజర్ల రాజేష్, వివిధ ప్రాంతాల నుండి పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ యూత్ అసోసియేషన్ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, మహిళా మండలి సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పూలదండ వేయవలసింది కోరుతున్నాం. లక్ష్మణ స్వామి గారిని అంబేద్కర్ సభాగృహానికి పూలమాల అలంకారం చేయవలసింది కోరుతున్నాం. కార్యక్రమం
గారిని కూడా నిలువెత్తు విగ్రహానికి, నాగభక్తి సత్యనారాయణ మాస్టర్ని కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి పూలమాల అలంకరించి కోరుచున్నాం. అలాగే కాసు లక్ష్మణ్
అంబేద్కర్ వారి యొక్క చిత్రపటానికి, అలాగే గౌతమ బుద్ధుడి చిత్రపటానికి, అలాగే చిత్రపటానికి గ్రామ పెద్దలు.
మహిళలందరూ కూడా మరి మనందరూ కూడా కలిసి బ్రహ్మాండంగా.
గ్రామానికి సంబంధించినటువంటి ఇక్కడ దేవస్థానం అంత ముందు తెచ్చుకున్నటువంటి భూములు ఉన్నాయి, సీలింగ్ భూములు. మరి ఆ భూములకి మాకు పట్టాలు లేవు. అదేవిధంగా ఇక్కడ మన గ్రామంలో ఒక చెరువు, ఉమ్మడి చెరువు మన గ్రామంలోనే ఉంది. గ్రామమే మనం ఇచ్చుకున్నాం. ఆ చెరువు మీద మా గ్రామానికి హక్కు లేకుండా దానికి పంచాయతీకి మేము డబ్బు కడుతున్నాం. అది కూడా మా ఆధీనంలో ఉంటేలాగా. తర్వాత మరి గ్రామంలో వివిధ సమస్యలు ఉన్నాయి. అవి మీరు పెద్ద మనసుతో పరిష్కరించి ఈ గ్రామాభివృద్ధికి మీరు తోడ్పడతారని గ్రామం తరపున, మా పెద్దల తరపున, మా Ambedkar Siddhartha students youth association తరపున మీకు విన్నవిస్తూ ఈ చిన్న విన్నపం దయించి ఇది పరిష్కరి యూత్ ప్రెసిడెంట్ వారు రావాలి, అంబేద్కర్, అదేవిధంగా సెక్రటరీ రండి.
కొట్టండి. రేపటి భవిష్యత్ తరాలకు కావాల్సిన వ్యక్తులు ఇలాంటి వాళ్ళు. నిజంగా అమ్మ, మీరు ఏడుగురు వీళ్ళ తల్లిదండ్రులు కానీ మీకు పాదాభివందనం. జై భీమ్, జై భీమ్. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. రెండు సార్లు అన్నారు. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
కెరటంలా ప్రజలను నడిపించావు, వెలివాడలో పుట్టావు. దేశానికి తండ్రివి నీవే బాబా అంబేద్కర్, లోకానికి వెలుగు నీవే బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, నవభారత నిర్మాత రాజ్యాంగ ప్రదాత బాబా.
కైకొనుమయ్యా జోహార్లు నీకే జోహార్లు, పాలితులు మమ పాలకులుగా నీవే చేశావు. భీమాబాయి సుతుడా భీమారావా, కైకొనుమయ్యా జోహార్లు నీకే జోహార్లు, నీకే జోహార్లు. జై.
ఎండలో వద్దు, ప్రతి ఒక్కరు నీళ్ళలో ఉండాలని మరి మరి కోరుచున్నాం.
సుంకరపాలెం బాబానగర్ పెద్దలకు, పిన్నలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి అందరికి కూడా తాళ్ళరేవు తహసీల్దార్గా, మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్గా మీ అందరికీ కూడా శుభాభినందనలు. నూట ముప్పై నాలుగు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతోత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను పిలవడం నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. లక్ష్మణ్ స్వామి గారు పిలిచినప్పుడు కూడా ఇది నా భాగ్యం, ఆయన ఆయన కార్యక్రమానికి జెండా వందనాన్ని నన్ను పిలవడం నా ఆనందం అని చాలా వ్యక్తపరిచాను. కానీ కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల లేట్ అయ్యాను, క్ష-, క్షమించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, మిత్రులారా, పెద్దలారా, మీకు తెలుసు ఆయన ఎంత కష్టపడి చదువుకున్నారో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రాచీన కాలంలో ఆయన ఆది గురువు పూలే గారు. దయచేసి ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. మీకు తెలుసా మన పరిస్థితి? మీకు తెలుసా ఆనాడు మన పరిస్థితి? మనం నడిస్తే వెనకాల తాటాకు తోకలా కట్టేవారు. తాటాకంటే మన అడుగులు చెరిగిపోవాలి. మన ఉమ్ము ఊస్తే మెళ్ళో చిన్న గిన్నె పట్టుకుని ఆ ఉమ్ము గిన్నెలో పోయాలి. అంత వివక్ష ఆనాడు ఉండేది. ఈనాటికి కూడా ఆ దరిద్రం కొంత వెంటాడుతూనే ఉంది మనల్ని. ఎంతో కష్టపడి ఈరోజు ఎంతో కృషితో భారత రాజ్యాంగాన్ని నిర్మించారు, ఎన్నో హక్కులు కల్పించారు ఆయన మహాప్రదాత. ఆ హక్కుల్ని మనం సద్వినియోగం చేసుకోవాలి తప్ప ఎక్కడా చిన్న మైనస్, చిన్న దుర్వినియోగం కూడా చేయకూడదు. ఇప్పుడు రామారావు ఉన్నాడు, నేను పిఆర్ కాలేజీలో మీ ఇద్దరు క్లాస్మేట్స్, బిఏ చదువుకున్న రోజులు ఆయన అంబేద్కర్ హాస్టల్లో ఉండి చదివేవాడు, నేను అక్కడే లోకల్ Kakinada. ఆ చదువుకున్న డిగ్రీ చదువుకున్న పిఆర్ కాలేజీ కూడా మేము వివక్షకు గురయ్యేవాళ్ళం. మేమంతా ఓ బెంచ్లో కూర్చోవాలి, అది మా పరిస్థితి. కనుక ఈరోజు చదువుకున్నాం, ఉన్నతమైన చదువులు చదువుకుని చక్కటి ఉద్యోగాలు చేస్తూ ఎంతో పురోగతిలో మన జాతి ఉంది. కనుక మీ అందరికీ కూడా శుభాభినందనలు. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంత పోరాటం చేస్తే ఈరోజు రాష్ట్రం యొక్క ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర పదవిని పట్టుకుంటానో ఆలోచించాను. అందరికీ మేలు చేయాలి, అందరిలో శభాష్ అనిపించుకోవాలి, మనవాడు ఎంతో సహాయం చేస్తున్నాడు మనకనే మంచి పేరు మీరు అందరూ తెచ్చుకోవాలని అభిలషిస్తూ మీ అందరికీ ఒక్కసారి శుభాభినందనలు. జై భీమ్.
గెలిచాడు. ఒకటి, ఉన్మాదము మీద యుద్ధం గెలిచాడు వ్యక్తిగతంగా. రెండు, అజ్ఞానము మీద యుద్ధం గెలిచాడు, మొత్తం ప్రపంచాన్నే గెలిచాడు. మూడు, బానిసత్వం మీద యుద్ధం ఆయన గెలిచాడు, ఒక్కడిగానే అడిగాడు, ముప్పై మూడు కోట్ల మందిని ఎదిరించాడు, ఒక్కడిగానే గెలిచాడు. అదే యుద్ధంలో తాను గెలిచినటువంటి గెలుపుకి ఆయన ఒక ప్రిజర్వేటివ్ టెక్నాలజీని మనకి ఇచ్చాడు. ఏమని నేర్చుకున్నాడు మాంటెస్క్యూ దగ్గర నుంచి? The purpose of war is victory, the purpose of victory is conquest, and the purpose of conquest is preservation. ఏదైతే నువ్వు ఆక్రమించుకుంటావో ఆ ఆక్రమించుకున్న విజ్ఞానాన్ని కానీ, ఆ ప్రాంతాన్ని కానీ, ఆ ఆస్తిని కానీ, ఆ హక్కును కానీ, ఆ అవకాశాన్ని కానీ నిలబెట్టుకునే శక్తి సామర్థ్యాలు నువ్వు సంపాదించుకుంటేనే నువ్వు పరిపూర్ణమైన విజేతవు అని మాంటెస్క్యూ చెప్పినటువంటి ఒక శాస్త్రీయ తాత్విక సిద్ధాంతాన్ని వంటబట్టుకుని భారత రాజ్యాంగము రూపంలో ఛాందసవాదానికి, అజ్ఞానానికి, బానిసత్వానికి వ్యతిరేకంగా నేను ఒక గ్రంథాన్ని రాస్తున్నాను. ఆ గ్రంథం పేరు భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకున్న రోజునే భారతీయులు గెలిచినట్టు. ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోలేకపోతే భారతీయులు ఓడిపోయినట్టు అని అంబేద్కర్ మనకు ఒక తాత్విక సిద్ధాంతాన్ని మనం ముందు పెట్టి వెళ్ళాడు. ఇది మీరందరూ తెలుసుకోవాలి. నేను లోతైన విషయాలను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను మూడేళ్లు బతుకుతాను, నాలుగేళ్లు బతుకుతాను నాకు తెలియదు. ఆ బతికిన నాలుగేళ్లలోనూ ఇది చిన్నపిల్లల చెవిలో పడుతుందా, విజ్ఞానవంతుల చెవిలో పడుతుందా, నిరక్షరాస్యుల చెవిలో పడుతుందో లేదో నాకు తెలియదు. మనకు తెలిసినటువంటి విగ్రహారాధనే అంబేద్కర్ వాదం కాదు, అంబేద్కర్ జయంతి వర్ధంతి అంబేద్కర్ వాదం కాదు, అంబేద్కర్ మీద పాటలు రాయటం పాడటమే అంబేద్కర్ సిద్ధాంతం కాదు. అంబేద్కర్ బౌద్ధ ధర్మాన్ని తీసుకున్నాడు కాబట్టి పంచశీల ప్రవచనాలను రోజు పొద్దుట సాయంత్రం చెప్పటమే అంబేద్కర్ సిద్ధాంతం కాదు. అంబేద్కర్ సిద్ధాంతం చాలా లోతైనది.
కాదు అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకన్నాడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దృష్టిలో ఆయన కుక్క. సింహాల భాష సింహాలకి అర్థమవుతుంది. ఎందుకన్నాడంటే ఈ సఫాయి కార్మికుల కడుపులో, ఈ అమాలి కార్మికుల కడుపులో రేపు నేనిచ్చిన రాజ్యాంగం ద్వారా ఇంగ్లీష్ చదువుకొని ఈ పుస్తకాన్ని చదివి మిమ్మల్ని ప్రశ్నిస్తారు, అందుకే వాళ్ళ కడుపులో సింహాలు పుట్టబోతున్నాయని బాబా బాబాసాహెబ్ అన్నాడు. మరి మనం ఏ సంవత్సరంలో ఉన్నాం? చెప్పిన సింహాలమా లేకపోతే ఆయన చెప్పిన కుక్కలమా? గట్టిగా సపోర్ట్ కొట్టుకోరు మీకోసం మీరు. నేనైతే కాదు, నేనైతే కాదు, నన్ను బాబాసాహెబ్ ఒకడు వస్తాడు, వాడు మిమ్మల్ని నిద్రపట్టనీయడు అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఈ జీవితం మనకి బాబాసాహెబ్ ఇచ్చింది. మరి అటువంటి ఆయన్ని మీరు దేవుడా దేవుడా అంటాడు. ఇంకొకడు అన్నాడు ఆ మధ్య, అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుందని. ఎన్నిసార్లు అన్నా మనకి జ్ఞానం వస్తుంది అంబేద్కర్ అంబేద్కర్ అంటే. అందుకనే మీ గ్రామంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఆ అంటే అమ్మాని నేర్పకండి, ఆ అంటే అంబేద్కర్ అని నేర్పండి. అంబేద్కర్ అంటే ఎవరు అని అడుగుతాడు ఆడు పెద్దోడైన తర్వాత. అప్పుడు చెప్పండి అంబేద్కర్ అంటే స్ఫూర్తి, ఈ ప్రపంచానికి ఒక వెలిగించి వెలుగునిచ్చినటువంటి గొప్ప యోధుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పండి. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి మిత్రుల నుంచి ఉన్నతమైన స్థితికి అందించే విద్యనిచ్చారు బాబాసాహెబ్ అంబేద్కర్. అనేక విషయాలు ఉన్నాయి కానీ ఇది సందర్భం కాదు, చాలా మంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. ఈ అవకాశం కల్పించినటువంటి